తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం మండలంలోని గిరిజన కాలనీల వృద్ధులకు సప్తగిరి గ్రామీణ బ్యాంక్ అధికారులు ప్రభుత్వం నుండి వచ్చిన వృద్ధాప్య పెన్షన్, అమ్మ ఒడి తదితర ప్రభుత్వం నుండి వచ్చిన డబ్బులను గిరిజనులకు వెంటనే ఇవ్వాలని సిపిఐ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి ఆంబాకం చిన్నిరాజ్ మాట్లాడుతూ గతంలో వరదయ్యపాలెంలోని సప్తగిరి గ్రామీణ బ్యాంక్ అలాగే చిత్తూరు సెంట్రల్ బ్యాంక్ అధికారులు వెలుగు ఏపీ ఏపీఎం జ్యోతి సీసీలు సంఘమిత్రాలు కుమ్మక్కై బినామీ వెలుగు సంఘాలు ఏర్పాటు చేసి ఫోర్జరీ సంతకాలు పెట్టి కోట్లాది రూపాయలు లోన్లు తీసుకుని అవినీతికి పాల్పడ్డారని, ఈ విషయమై జిల్లా ఉన్నతాధికారులు పోలీసుల అధికారులకు సక్రమమైన పద్ధతిలో కేసు దర్యాప్తు చేయకుండా బలహీనులుగా ఉన్న కొంతమంది సీసీలను సంఘమిత్రాలు అరెస్ట్ చేసి చేతులు దులుపుకున్నారని చిన్నిరాజ్ మండిపడ్డారు. గిరిజన వృద్ధులను ఇబ్బందుల పాలు చేయకుండా వారి పెన్షన్లు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాచర్ల, కలతూరు, సిఎల్ఎన్ పల్లిరాళ్లపాడు గ్రామాల గిరిజనులు పాల్గొన్నారు.
ఇక్కడ సప్తగిరి గ్రామీణ బ్యాంక్ దగ్గర గిరిజనులకు సంబంధించినటువంటి సమస్య మీద ఈరోజు ఆందోళన చేస్తూ ఉన్నాము. వరదయ్యపాలెం వెలుగు ఆఫీసులో జరిగినటువంటి రెండు వేల ఇరవై రెండులో పెద్ద కుంభకోణం జరిగింది. కోట్లాది రూపాయలు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ వాళ్ళ పేరుతో వెలుగు ఏపీఎం, సీసీలు, సంఘమిత్రాలు, ఇతరితర సిబ్బంది అందరూ కలుసుకొని కోట్లాది రూపాయలు బినామీ లోన్లు పెట్టి మోసం చేసి తీసుకున్నారు. వాళ్ళ మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సెంట్రల్ బ్యాంకు, గ్రామీణ బ్యాంకు, ఈ బ్యాంకుల్లో ఉన్నటువంటి కొంతమందిని అక్కడ ఉన్నటువంటి సీపర్ అనేటటువంటి తులసమ్మ అనేవని ఉపయోగించుకొని గిరిజనులందరూ కూడా పిలుచుకొని వచ్చి మీకు మోడీ డబ్బులు వేస్తున్నాడు, మీరు వచ్చి తీసుకుందరు రాండి అని చెప్పి తీసుకున్నాడు. వచ్చిన తర్వాత మేడం డబ్బులు బ్యాంకులో ఉన్నాయి, మీరు కానీ ఆధార్ కార్డు ఇచ్చినారంటే ఆమె డబ్బులు తీసి ఆమెకి ఇచ్చేయండి, మీ డబ్బులు మళ్ళీ మీకు లోన్ పెడతామని చెప్పి వాళ్ళని మోసం చేసి వాళ్ళ అమాయకత్వాన్ని ఉపయోగించుకొని చదువు రానితనాన్ని ఉపయోగించుకొని అనేక మందిని మోసం చేయడం జరిగింది. దాని మీద ఇక్కడున్నటువంటి పోలీస్ అధికారులు కానీ ఈ బ్యాంక్ వాళ్ళు కానీ ఎవరైతే ఈ కుంభకోణాన్ని నడిపి పేదవాళ్ళని మోసం చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడంలో ఏమాత్రం వారు శ్రద్ధ వహించకుండా పక్షపాత ధోరణితో జ్యోతి అనే ఆమెకు వస్తే ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు ఆమెకి సకల సౌకర్యాలు కల్పించడం, ఆమెకి టెంకాయ నీళ్ళు తాగిపించడం, స్వీట్లు తినిపించడము, నువ్వు భద్రంగా ఉండమ్మా అని చెప్పడం. ఇంకొక ఆమె దేవి అని ఒక ఆమె ఉంది, ఆమెని వాళ్ళల్లో కూడా అమాయకులైనటువంటి యువరాజు అని, తులసమ్మని ఇక్కడి వాళ్ళు మాత్రం జైల్లో పెట్టి రెండు నెలలు మూడు నెలలు బెయిల్ తీసుకొని రావడం జరిగింది. కానీ కొంతమందిని మాత్రం ఏమాత్రం వాళ్ళని అరెస్ట్ చేయకుండా వాళ్ళు జైల్లో పెట్టుకుంటూ ఇచ్చేశారు. అప్పుడు మేము వెళ్ళి అడిగాం, ఎందుకంటే వాళ్ళని అరెస్ట్ చేయలేదంటే రికవరీ చేస్తున్నామండి, ఎందుకు ఈ గొడవలంతా, వాళ్ళ డబ్బులు వాళ్ళు కట్టేస్తుందాన్ని బ్యాంకులు అని చెప్పారు. కానీ ఇప్పటికట్లా. కానీ ఈరోజు ఏం సమస్య వచ్చింది? ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు, వయసు అయిపోయినటువంటి వాళ్ళు, వాళ్ళకి ఈరోజు మొన్న ఎలక్షన్ సందర్భంగా వాలంటీర్లు ఇవ్వకూడదు పెన్షను అని చెప్పే లోపల రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకుల్లో వేసింది. ఇప్పుడు బ్యాంకు కాడకు వస్తే మీ పేరుతో లోన్ ఉంది కాబట్టి మీ పెన్షన్ మేము ఇవ్వమంటున్నారు. అదేవిధంగా అమ్మఒడి, ఆసరా, ఇంకొకటి ఇంకొకటి ఇవన్నీ పడిన డబ్బులన్నీ కూడా ఈరోజు ఇక్కడ ఈ బ్యాంక్ ఆఫ్ మేనేజర్లు వాళ్ళు ఇవ్వడంలా మీ మీ అకౌంట్లన్నీ కూడా సీజ్ అయిపోయినాయని చెప్పి చెప్తున్నారు. అందువల్ల ఈరోజు ఈ బ్యాంక్ దగ్గర మేము చెప్తున్నాం, వీళ్ళ పది రోజుల లోపల ఉన్నతాధికారులతో మాట్లాడి వాళ్ళ సమస్యను పరిష్కారం చేయాలి ఇక్కడ ఉన్నటువంటి బ్యాంక్ అధికారి. అదేవిధంగా ఆ రోజు ఒక అండర్స్టాండింగ్ ఒకటి చెప్పారు, ఎవరు సమస్య ఏం రాదు, వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళకి జరుగుతాయండి, ఇది కేసు జరిగింది కాబట్టి దీన్ని ప్రత్యేక దృష్టిలో చేయండి అని చెప్పి పీడీ వచ్చింది, వెలుగు పీడీ జిల్లా నుంచి, తిరుపతి నుంచి కలెక్టరు, లేకపోతే ఇక్కడ పోలీసు అధికారులు వీళ్ళందరూ కూడా చెప్పారు. దీంట్లో పక్షపాత ధోరణితో వాళ్ళు వ్యవహరించడం వల్ల వాళ్ళ దగ్గర రికవరీ చేయకుండా, లేకపోతే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని దీని మీద ఒక మంచి నిర్ణయం చేయకుండా ఈరోజు నోరు వాయలేనటువంటి ఎక్కడో అడవుల్లో లేకపోతే పొలాల్లో ఆడ బతికేటటువంటి గిరిజనులకి ఇచ్చేటటువంటి డబ్బుల్ని, సామాజిక అవసరాల కోసం ఇచ్చే డబ్బుల్ని ఈరోజు బ్యాంక్ అధికారులు సీజ్ చేయడం అనేది ఇది న్యాయమా అని చెప్పని మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు అమ్మఒడి పిల్లలకు ఫీజు కట్టేదానికి వచ్చే డబ్బులు మీరు ఇవ్వకుండా మీ మీరు అప్పులు చేయాలని చెప్పి చెప్పడం. ఆ గిరిజనులు ఏమో పోయి లోన్ అడిగిందిలే, ఏపీఓ లేకపోతే ఇంకొక సంఘమిత్రాలు, సీసీలు వీళ్ళందరూ ప్రబోలాలకు లొంగి ఇక్కడ ఉన్నటువంటి బ్యాంక్ అధికారులు అక్కడ కూర్చొని ఎంత చెక్కులు రెడీ చేసేసి డబ్బులు లక్షలాది రూపాయలు ఇచ్చేసి వాళ్ళు దొబ్బుకొని వెళ్ళిపోతే ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు పాపాన్ని, వాళ్ళు చేసిన పాపాన్ని వీళ్ళు ఈరోజు అనుభవిస్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళు ఒకటే చెప్తా, అసలు మాకు ఆ బ్యాంకులోనే అకౌంట్ వద్దండి, మాకు రద్దు చేసి మేము పోతాం, మా అకౌంట్ వద్దని చెప్పానంటే అడిగే వాళ్ళు కూడా ఈరోజు ఉన్నారు. కాబట్టి వెంటనే ఈ సామాజిక పెన్షన్లు, అమ్మఒడి, ఇతర ఇతర వచ్చినటువంటి గిరిజన డబ్బులన్నీ కూడా ఈ బ్యాంక్ వాళ్ళు వెంటనే రిలీజ్ చేసి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా మేము కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళకి మద్దతు తెలియజేస్తూ డిమాండ్ చేస్తా ఉన్నాం.